నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. నేనే కాదు, మా డాడీ చెప్పాడు, మా తాతయ్య కూడా చెప్పారు, మన ఇంట్లో కంపల్సరీ ఎప్పుడు ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాము అని. ఇది మా ఇంట్లో మాత్రమే కాదు, మా ఊరు మొత్తంలో కూడా అందరూ కంపల్సరీ ఎలాంటి పరిస్థితి ఉన్నా ఎలా అయినా సరే ఈ ఫెస్టివల్ని, ట్రెడిషనల్ ఫెస్టివల్ని అయితే జరుపుకుంటారు. ఇంతకీ ఇదేంటి అంటే కార్తీక మాసంలో అయితే నోములు ఉంటాయి కదా, నోము దారాల్ని తడుపుకుని వాటికి సంబంధించి కథ చెప్పుకుని అయితే ఈ ఫెస్టివల్ని అయితే జరుపుకుంటారు. ఈ సంవత్సరం అయితే ఈ ఫెస్టివల్ 27 అక్టోబర్న వచ్చింది. ఇప్పుడు మనకి ముందా తుఫాను హెచ్చరికలు అయితే బాగా చెప్తున్నారు కదా మన ఆంధ్రప్రదేశ్ కోస్తాకు కూడా. అయినా సరే మా ఇంట్లోనే కాదు, మా గ్రామం మొత్తంలో కూడా అయితే బయట నుంచి కూడా, హైదరాబాద్ నుంచి కూడా దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ వస్తారు. ఈ ఫెస్టివల్ని అయితే అందరూ చాలా బాగా జరుపుకుంటారు. ఇది కంపల్సరీ జరుపుకోవాలి అని అయితే వాళ్ళ నమ్మకము కాబట్టి జరుపుతారు. నేను ఎంత ప్రేయర్కి వెళ్ళినా సరే నేనైతే నార్మల్గా వెళ్ళి నా ప్రజెంట్ అయితే వేయించుకుని వస్తాను. అమ్మ వాళ్ళు అయితే పూర్తిగా అన్నీ చేసుకుంటారు. నేను దూరం నుంచి చూస్తాను, ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తాను. దీనికోసం అయితే ఈ పండగ రోజు అయితే మా అమ్మ అయితే గారెలు వండారు. వాళ్ళు దేవుడికి పెట్టుకోవాలంటారు. అయినా సరే ముందెత్తున మా సందీప్ అయితే అన్నీ తినేసేసాడు. గారెలు, పూర్ణాలు, విడిబూరెలు, నోంబూర్లు అయితే ప్రిపేర్ చేశారు. ఎంతైనా తుఫాన్ వస్తుంది కదా, ఈ వర్షానికి ఇబ్బంది అవుతుందని గ్యాస్ పొయ్యి మీద వండుతుంటే మధ్యలో చినుకులు రాను తగ్గ రాను తగ్గ, కానీ ఎక్కువగా అయితే వర్షం వచ్చేసింది. అప్పుడు మా డాడీ గొడుగు పట్టుకున్నారు. సరే గొడుగుతో వాళ్ళు కూడా అయితే పని అవ్వట్లేదని అయితే మేము ఆ స్టవ్ని ప్రిపేర్ చేసే వంటని మొత్తాన్ని అయితే ఇంటికి సూర్యు కిందకైతే తీసుకొచ్చేసి అక్కడ ప్లేస్ చేసి అన్నీ అయితే వండటం జరిగింది. ఇవన్నీ ఎందుకు ఇన్ని రకాలు వండారు ఏంటి అంటే, కొంతమంది అయితే నోములు చేసుకోరు కొన్ని కొన్ని కారణాల వల్ల. వాళ్ళకైతే ఆ రోజు మా ఇంటికి పిలిచి అయితే భోజనం కూడా అయితే పెడతారు. అందుకని ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనానికి కూడా కొంతమందిని అయితే అమ్మ వాళ్ళు పిలుచుకున్నారు. సరే హెల్ప్ చేయడానికి బాగుంటుంది కదా అని అయితే నేను కూడా అయితే ఈసారి వెళ్ళాను. ముందుగా అయితే అసలు రానని కూడా చెప్పాను, కానీ వెళ్ళాను ఆ టైంకి. అసలే తుఫాన్ అంటున్నారు, వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు, ఎర్లీగానే పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలని అయితే మా డాడీ మాల వేసుకున్నారు. ఆయన పూజ చేసుకుని అదే నోముల దగ్గర చేసే పూజ కూడా అయితే కనిపించుకున్నారు. మా చిన్నప్పుడైతే నోములకి ఇలా దీపావళి టపాకాయలు అట్టి పెట్టుకుని మరీ మేము కాల్చేవాళ్ళం. చాలా హ్యాపీగా అయితే ఆ రోజుల్లో చేసుకునే వాళ్ళం. ఆ రోజు అయితే మొత్తం అమ్మ వాళ్ళు ఉపవాసం ఉంటారు, గుడికి తీసుకెళ్ళి ఒత్తులు వెలిగిస్తారు, ఇలా చేసేవాళ్ళు. నేను ఆఫ్టర్ మ్యారేజ్ జీసస్ని నేను నమ్ముకొని జీసస్ is my saviour అని అయితే నేనైతే బిలీవ్ చేసేసి ఇవన్నీ అయితే పూర్తిగా వదిలేశాను. కానీ అమ్మ వాళ్ళు చేసుకునే దానికి అడ్డం చెప్పకూడదు కదా, కాబట్టి నేనైతే నార్మల్గానే అయితే ఉంటాను. వచ్చిన వాళ్ళ కోసం అయితే అమ్మ అయితే ఈ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేశారు. పులిహోర, పొంగలి, నెయ్యి, ముద్దపప్పు, వైట్ రైస్, బంగాళదుంప కర్రీ, గోంగూర పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి చట్నీ, గారె, పూర్ణము మరియు బూర్లు, అరటిపండు, దాంతోపాటుగా అయితే చివరగా పెరుగు, చింతపండు చారుని అయితే అమ్మ ప్రిపేర్ చేశారు. ఫుడ్ అయితే కూడా చాలా బాగుంది. ఇవన్నీ అమ్మే ప్రిపేర్ చేశారు. నేనైతే పై పై వంట దగ్గర హెల్ప్ చేశాను, ఇంకా అంతేను. మా అత్తయ్య వాళ్ళు కూడా అయితే వచ్చారు. అందరూ అయితే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేశారు. ఈవినింగ్ అయితే మొత్తం క్లోజ్.
ఇంతకీ మీ ఇంట్లో నోములు అంటే ఎలా చేసుకున్నారు కమెంట్ చేయండి. తుఫాన్ ప్రభావం కూడా ఎలా ఉంది కమెంట్ చేయండి.